హాయ్ అండి, welcome to Sandhya corporation. ఈరోజు వచ్చేసి మనం డ్రెస్సెస్ సెక్షన్లో ఉన్నాము. డ్రెస్సెస్ సెక్షన్లో నేను చూపిస్తున్న వెరైటీ ఈరోజు వెరైటీ వచ్చేసి వాటికన్ ఫ్యాబ్రిక్లో Umbrella Cut చూపిస్తున్నాను నేను. ఇది అంబ్రెల్లా Umbrella Cut ఇది. దీనికి మొత్తం ఇలా ప్యాచ్ వస్తుంది. కలర్ ఎనిమిది పీసులు సెట్ ఉంది. ఎనిమిది పీసులు మీకు మొత్తం అంతా డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయి. ప్లే ప్యాంట్ కూడా ప్లెయిన్ వస్తుంది. చున్నీ మొత్తం మీకు ఇలా ప్రింట్ వస్తుంది. చున్నీ కూడా చాలా బాగుంది variety. Chanderi. Next colour mehndi green. ఈ కలర్ కూడా చాలా బాగుంది డిఫరెంట్గా. లహరి మోడల్ వచ్చేసి కలర్స్ కూడా బాగుంది. మొత్తం నెక్ వర్క్, అన్ని నెక్ వర్క్ ప్యాచ్ వస్తాయి. అన్ని ప్లెయిన్ ప్యాంట్ ఇది. ఇంక చున్నీ, ఇది చున్నీ. దీంట్లో కలర్స్ బ్లాక్, ఇది ఇది ఒక కలర్, ఇది రామా బ్లూ, మెరూన్, ఇది పింక్. అన్ని చాలా ఇంకా వెరైటీస్ చాలా ఉన్నాయి. ఇంకా నెక్స్ట్ వెరైటీ చూపిస్తాను నేను. నెక్స్ట్ వెరైటీ వచ్చేసి అంబ్రెల్లా. ఇది కూడా అంబ్రెల్లా కట్లోనే ప్యాచ్ వస్తుంది. నైరా కట్ ఇది. నైరా కట్లో మీకు రియాన్ ప్రింట్, రియాన్ ఫ్యాబ్రిక్ వస్తుంది. ఇది దీనికి మొత్తం అన్ని ప్రింటెడ్ ప్యాంట్స్ వస్తాయి. దీనికి ప్రింటెడ్ ప్యాంట్ వచ్చి షిబోరి ప్రింట్ చున్నీ వస్తుంది. ఇవి కూడా మీకు అన్ని డిఫరెంట్ డిఫరెంట్ ఉంటాయి designs. Eight designs eight different different ఉంటాయి. ఇవన్నీ క్యాట్లాగ్ మోడల్ ఇది. కలర్స్ కూడా చాలా బాగున్నాయి చూడండి, ఎంత బాగున్నాయి. మీకు ఇంకా వెరైటీ కావాలంటే మా షాప్కి విజిట్ అవ్వండి. చూడండి కలర్స్ కూడా చాలా డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయి. ఇంకా నెక్స్ట్ చూసారు కదా, ఇంకొక వెరైటీ చూపిస్తాను మీకు. ఇది వచ్చేసి వాటి వాటికన్లో నెక్స్ట్ వెరైటీ వచ్చేసి వాటికన్ ఫ్యాబ్రిక్ స్ట్రేట్ కట్ చూపిస్తున్నా. ఇది స్ట్రేట్ కట్ ఇది. నెక్ మొత్తం ఇట్లా ప్యాచ్ వస్తుంది. దీనికి ప్యాంటు స్ట్రేట్ ప్యాంట్ వస్తుంది. చున్నీ. దీంట్లో కూడా ప్రింట్స్ డిజైన్స్ అన్నీ డిఫరెంట్ డిఫరెంట్గా వస్తాయి మీకు. కలర్స్ కూడా ఎంత బాగున్నాయి చూడండి. ఇంకా మా వెరైటీ కనుక మీకు ఇంకా చూడాలని అనుకుంటే స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి కాల్ చేయండి. డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ చూడండి ఎంత బాగున్నాయి. ఇంకా మీరు వెరైటీ చూడాలనుకుంటే మా షాప్కి విజిట్ అవ్వండి. మా షాప్ అడ్రస్ వచ్చేసి Madina market, high court gate number five, opposite line, third లెఫ్ట్లో ఉంటుంది. Thank you.